Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న పారిజాతంతో నిజంగానే శౌర్య ఆరోగ్యం బాగాలేదని, శౌర్యకి సర్జరీ చేయకపోతే శౌర్య ప్రాణాలతో ఉండదని, ఇంకా కేవలం నాలుగు గంటలు మాత్రమే టైం ఉందని చెప్తుంది. ఆ మాటలు విన్న పారిజాతం షాక్ అయిపోతుంది. ఏంటి నువ్వంటుంది? అంటే నీకు ఇవన్నీ నిజాలు తెలిసి కూడా మీ తాత ముందు మీ అమ్మా నాన్న ముందు అబద్ధం చెప్తావా అని వెనకాలనే, అవును, ఈ విషయం ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ఖచ్చితంగా ఆ దీపకి హెల్ప్ చేస్తారు, అందుకే వాళ్ళతో నేను అబద్ధం చెప్పాను. ఎవరు కూడా అత్త మాటలు అటు బావ మాటలు నమ్మకుండా చూశాను. ఎందుకే ఇంత చేశావు? ఎందుకంటే వాళ్ళ అవసరాన్ని వీళ్ళు తీర్చేస్తే అప్పుడు నా పరిస్థితి ఏమవ్వాలి? అందుకే వాళ్ళ అవసరాన్ని వీళ్ళు తీర్చకుండా చేశాను. దీపకి డబ్బు అవసరం పడి అది నేను చెప్పే నేను చెప్పేది వినేలా చేశాను. కానీ ఒక్కటి మిస్ అయ్యాను. ఆ దీప కూతురు కోసం ఖచ్చితంగా లొంగుతుందని, డబ్బు కోసం బావని నాకు వదిలేస్తుంది అనుకున్నాను. కానీ దీప నేననుకున్నంత అమాయకురాలు కాదు. అందుకే డబ్బు కోసం బావని నాకు వదిలేసి పేపర్ల మీద సంతకం చేయమన్నాను. కానీ సంతకం చేయకుండా ఆ పేపర్లే నా ముఖాన్ని విసిరికొట్టింది. కానీ దీపకి ఖచ్చితంగా నా అవసరం వస్తుంది. డబ్బు కోసం నేను చెప్పినట్టు బావని నాకు వదిలేసి వెళ్ళిపోతుంది. అవును, దాని ఫోన్ కాల్ కోసమే ఎదురు చూస్తున్నా అని వెనకాలనే ఇక పారిజాతం అలా స్టన్ అయి ఉండిపోతుంది. గ్రాని, ఏమైంది, మాట్లాడవేంటి, అలా ఉండిపోయావేంటి అని వెనకాలనే మీ తాత అని అంటుంది. ఒక్కసారిగా జ్యోత్స్న గుమ్మం వైపు చూస్తే అక్కడ శివనారాయణ మొత్తం అంతా వినేసి ఉంటాడు. ఇక జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. శివనారాయణ అయితే అక్కడికి వచ్చి జ్యోత్స్న చెంప పగలు కొడతాడు. దాంతో జ్యోత్స్న తాత అని వెనకాలనే, నోర్బై, ఇన్నాళ్ళు నువ్వు ఈ పారిజాతంతో తిరిగి నాశనమైపోతున్నావు, నీ బుద్ధి మారిపోయింది అనుకున్నాను. కానీ నీ బుద్ధి ఇంత నీచంగా ఉంటుందని, ఇంత దిగజారిపోతావని అసలు ఊహించలేకపోయాను అని శివనారాయణ అరుస్తూ ఉంటే ఒక్కసారిగా అక్కడ ఉన్న దశరథ అలాగే సుమిత్ర ఇద్దరు కూడా లోపలికి వస్తారు. ఏమైంది మావయ్య గారు? నాన్న ఏమైంది? జ్యోత్స్న మీద ఎందుకు కోప్పడుతున్నావు? కోప్పడటం కాదు దశరథ, మీ నాన్న జ్యోత్స్న చెంప పగలగొట్టాడు. ఏంటి, జ్యోత్స్నని కొట్టావా నాన్న? నువ్వు కొట్టేంత తప్పు జ్యోత్స్న ఏం చేసింది అని వెనకాలనే ఇక జ్యోత్స్న, అది డాడీ, తాత నిజం తెలిసి నా చెంప పగలగొట్టాడు. అదే మమ్మీకి కానీ డాడీకి కానీ తెలిస్తే ఖచ్చితంగా నన్ను ఉప్పు పాత్ర వేసేస్తారు అని టెన్షన్ పడుతూ ఉంటే ఇక శివనారాయణ, దశరథ, జ్యోత్స్న చాలా పెద్ద తప్పు చేసింది. ఏంటి మావయ్య గారు మీరంటుంది? మళ్ళీ ఏం తప్పు చేసింది?
నిజంగానే చంటిదాని ఆరోగ్యం బాలేదు. చంటిది ఇప్పుడు చాలా పెద్ద ప్రమాదంలో ఉంది. మావయ్య గారు, అంటే ఈ విషయం మీకు కూడా తెలిసిందా? అంటే మీకు నిజం ఈ విషయం గురించి ముందే తెలుసా? ఇప్పుడే కాశీ వచ్చి శౌర్య గురించి చెప్పాడు. మీతో ఎలా మాట్లాడాలనుకుంటుంటే మీరే మాట్లాడారు. దశరథ, జ్యోత్స్నకి అన్ని నిజాలు తెలుసు. కానీ ఎక్కడ మనం దీపకి హెల్ప్ చేస్తే కార్తీక్ని ఇది దక్కించుకోలేదన్న ఆలోచనతో ఇదంతా చేసిందంట. అయినా ఇంతకీ దిగజారడానికి జ్యోత్స్నకి ఎలా మనసొప్పిందో నాకు అర్థం కావట్లేదు. అసలు నువ్వు నా మనవరాలుగా ఎలా పుట్టావో అని నాకు ఆశ్చర్యంగా ఉంది అని శివనారాయణ అంటాడు. ఇక జ్యోత్స్న, అది కాదు తాత, బావ కోసం నోర్మొయ్ అని సుమిత్ర ఇక గట్టిగా జ్యోత్స్న మీద అరుస్తుంది. మావయ్య గారు, ఇప్పటికైనా మీకు నిజం తెలిసింది కదా, వెంటనే వెళ్ళి శౌర్య ఆపరేషన్కి డబ్బులు కట్టండి, దయచేసి శౌర్యని బ్రతికించండి మావయ్య గారండి అని సుమిత్ర అంటుంది. ఇక శివనారాయణ, ఏ ముఖం పెట్టుకుని అక్కడికి నేను వెళ్తానమ్మా? నా కూతుర్ని అలాగే వాడిని చాలా అవమానించాను. ఇప్పుడు నేను వెళ్ళి వాళ్ళకి డబ్బులు ఇచ్చినా వాళ్ళు తీసుకోరు. అందుకే దశరథ, నువ్వే వెళ్ళి చంటిదాని ఆపరేషన్కి కావాల్సిన డబ్బులిచ్చి చంటిదాని ఆపరేషన్ అయ్యే వరకు నువ్వు అక్కడే ఉండు. నాన్నా, సరే నాన్న, ఇప్పుడే బయలుదేరుతున్నా అంటూ దశరథ వెళ్తూ ఉంటే ఇక సుమిత్ర, మావయ్య గారు నేను కూడా వెళ్తాను, వెళ్ళమ్మా అని చెప్పేసి అంటాడు. ఇక ఇంతలోకి పారిజాతం, మరి నేను చంపేస్తా, ఇంకొక్క మాట నీ నోటముట వచ్చినా చంపేస్తాను. మనవరాలు తప్పు చేస్తే తప్పుని సరిదిద్దకుండా చోద్యం చూసినట్టు చూస్తావా? హరికథ బుర్రకథ చెప్పినట్టు వింటూ నుంచున్నావా? అది కాదండి, నోర్మోయ్. చూడు, ఇంకొకసారి జ్యోత్స్న ఆలోచన విధానంలో కానీ జ్యోత్స్నకు ఏదైనా తప్పు చేసినా కానీ శిక్ష నా మనవరాలికి కాదు నీకు పడుతుంది, గుర్తుపెట్టుకో అంటూ శివనారాయణ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్న గ్రానీ అంటూ మెడ పిసికేస్తూ ఉంటే, నన్ను చంపేస్తావా ఏంటే? చంపడం కాదు, నేను నిజంగానే ఇక్కడే పాతిరెయ్యాలి ఏంటే? లేకపోతే నేను ఎంతో అద్భుతంగా నా ప్లాన్ని ప్రిపేర్ చేసుకున్నా, కానీ నీ మూలాన ఇంట్లో అందరికీ తెలిసిపోయింది. నాకొచ్చే కోపానికి నిన్ను ఒసే నన్ను చంపమాకే, నన్ను వదిలే అంటూ పారిజాతం రూమ్లోంచి బయటికి వచ్చేస్తుంది. ఇంకా ఒక పక్కన దీపా కార్తీక్ అయితే డబ్బులు కట్టకపోతే శౌర్యకి ఆపరేషన్ చేయరు. ఇక మన ముందు మూడు గంటల టైం మాత్రమే ఉంది, నాకేం చేయాలో అర్థం కావట్లేదు అని కార్తీక్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా అప్పుడే బయట ఒక పేషెంటు పేషెంట్ తాలూకా రిలేటివ్స్ ఏడుస్తూ ఉంటారు. ఆ రిలేటివ్స్ ఏడుపు విన్న కార్తీక్ ఒక్కసారిగా, దీపా ఇప్పుడే వస్తున్నా ఉండు అంటూ బయటికి వస్తాడు. వచ్చేసరికి ఆ రిలేటివ్స్ అందరూ కూడా, డాక్టర్ నా కొడుకు ఎలా అయినా బ్రతకాలి, నా కొడుకు ఆపరేషన్కి ఎంత డబ్బులు కావాలంటే అంత డబ్బులు కడతాం, దయచేసి నా కొడుకుని బ్రతికించండి అని ఏడుస్తూ ఉంటారు. ఇక డాక్టర్, చూడండి డబ్బుతో మీ కొడుకుని బ్రతికించగలము అంటే ఇంతసేపు మీతో ఎందుకు డిస్కస్ చేస్తామో చెప్పండి. అయినా ఇన్ని రోజుల నుంచి ట్రై చేసాం, మీ కొడుకుకు కావాల్సిన కిడ్నీ ఎవరి దగ్గరైనా డొనేట్ దొరుకుతుందేమోనని, కానీ ఎవరికి కూడా మీ కొడుకు కిడ్నీ మ్యాచ్ కాలేదు. అలాంటప్పుడు తను బ్రతకడం చాలా కష్టం. ఈరోజు ఆపరేషన్ చేయకపోతే తను ఇంకా దొ బ్రతకడు అని వెనకాలనే ఆ రిలేటివ్స్ ఏడుస్తూ ఉంటారు. ఇదేంటి డాక్టర్, ఎంత డబ్బు ఖర్చు పెట్టినా నా కొడుకుని బ్రతికించుకుందామంటే ఆ దేవుడు మా దగ్గర డబ్బు ఇచ్చాడు తప్ప మా కిడ్నీ నా కొడుకుకి పనికి రాకుండా చేశాడు అని ఏడుస్తూ ఉంటే ఇక కార్తీక్ వెంటనే డాక్టర్ దగ్గరికి వస్తాడు. డాక్టర్ ఏమైంది, ఎందుకు వాళ్ళు ఏడుస్తున్నారు? కార్తీక్, మీకు డబ్బులు లేక శౌర్యకి సర్జరీ చేయడానికి మీరు ఇబ్బంది పడుతున్నారు, కానీ వాళ్ళు డబ్బులున్నా వాళ్ళ కొడుకుకి మ్యాచ్ అయ్యే కిడ్నీ దొరకక, ఆ కిడ్నీ ఇచ్చే డొనేటర్స్ లేక వాళ్ళ బాబు ఎక్కడ చనిపోతాడని వాళ్ళు బాధపడుతున్నారు. ఏంటి డాక్టర్ మీరు అంటుంది? అవును కార్తీక్, ఆ పేషెంట్కి కావాల్సిన కిడ్నీ ఎవరైనా డొనేట్ చేస్తే వాళ్ళకి ఎంత కావాలంటే అంత డబ్బులు ఇస్తారని వాళ్ళ పేరెంట్స్ అంటున్నారు. కానీ ఎవరు కూడా కిడ్నీ డొనేట్ చేయడానికి ముందుకు రావట్లేదు. డొనేట్ చేయడానికి వచ్చిన వాళ్ళ కిడ్నీ అతనికి మ్యాచ్ కావట్లేదు అని వెనకాలనే ఇక కార్తీక్ ఒక్క నిమిషం కూడా ఆలోచించడు. శౌర్యని కాపాడుకోవడం కోసం నాకున్న ఒకే ఒక్క ఇది ఇది మాత్రమే అని చెప్పేసి, డాక్టర్ నా కిడ్నీ మ్యాచ్ అవుతుందేమో చూడండి అని వెనకాలనే ఇక కార్తీక్ మీరేమంటున్నారు? అవును డాక్టర్, ఇప్పుడు నా కూతుర్ని బ్రతికించుకోవడానికి నాకు డబ్బు కావాలి, అత వాళ్ళకి కిడ్నీ కావాలి, అందుకే నా కిడ్నీ మ్యాచ్ అవుతుందేమో ఒక్కసారి చూడండి అని వెనకాలనే కార్తీక్ నిజంగా మీరు గ్రేట్, కూతురు కోసం మీ కిడ్నీనే డొనేట్ చేయాలనుకుంటున్నారా? సరే వెంటనే మీరు బ్లడ్ శాంపిల్స్ అవి ఇవ్వాలి, లోపలికి పదండి అని చెప్పేసి కార్తీక్ దగ్గర ఇక డాక్టర్ అయితే బ్లడ్ శాంపిల్స్ అలాగే కిడ్నీ మ్యాచ్ అవుతుందా లేదోనని అన్ని టెస్టులు చేస్తాడు. కార్తీక్ ఇంకో గంటలో రిజల్ట్ వస్తుంది, ఆ రిజల్ట్ వచ్చాక నేను నీకు విషయం చెప్తాను అని వెనకాలనే ఇక కార్తీక్ ఖచ్చితంగా నా కిడ్నీ ఆ బాబుకి మ్యాచ్ అవ్వాలి, నా కూతురు బ్రతకాలి అని దేవుడికి మొక్కుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలోకి అప్పుడే డాక్టర్ అక్కడికి వస్తాడు. కార్తీక్ కంగ్రాట్స్. ఏం డాక్టర్ మీరు అంటుంది? అవును, నీ కిడ్నీ ఆ బాబుకి మ్యాచ్ అయింది, మీరు కిడ్నీ ఇస్తానని పేపర్ల మీద సంతకం చేస్తే ఆ అమౌంట్ మొత్తం మీకు ఇప్పుడే ఇస్తారు, సౌర సర్జరీకి కూడా మనం అన్ని ఏర్పాట్లు చేసుకోవచ్చు అని వెనకాలనే కార్తీక్ చాలా సంతోషపడతారు. ఇక దీప, డాక్టర్ బాబు, కార్తీక్ బాబు ఏమైంది, ఎందుకు మీరు అంత సంతోషంగా ఉన్నారు?
శౌర్య ఆపరేషన్కి కావాల్సిన డబ్బులు దొరికాయా? అవును దీప, శౌర్య ఆపరేషన్కి కావాల్సిన డబ్బులు ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి. కార్తీక్ బాబు మీరు అంటుంది నిజమా? అవును దీప. ఎలా కార్తీక్ బాబు, ఎక్కడి నుంచి అంత డబ్బు వచ్చింది? దీపకి ఇప్పుడు నా కిడ్నీ గురించి చెప్తే ఖచ్చితంగా తను ఒప్పుకోదు. అందుకే దీపతో అబద్ధం చెప్పాలి. అదే దీప, నాకు తెలిసిన నా ఫ్రెండు డబ్బులు ఇస్తానని నాతో ప్రామిస్ చేయించుకున్నాడు. ఇప్పుడు వాడే నాకు డబ్బులు ఇచ్చాడు. ఇక మన శౌర్యకేమీ కాదు. అవునా కార్తీక్ బాబు అంటూ దీప ఒక్కసారిగా కార్తీక్ని హక్ చేసుకుంటుంది. ఇక ఇంతలోకి కార్తీక్ అయితే అక్కడ ఉన్న ఫ్రెండ్స్ ఇక ఆ పేపర్ల మీద సంతకం చేసుకుని డబ్బులైతే ఇస్తారు. నువ్వు మోసం చేయవు కదా బాబు? లేదండి, మీరు మీ కొడుకు కోసం ఎంత బాధపడుతున్నారో, ఎంత భయపడుతున్నారో నా కూతురు విషయంలో కూడా నేను అలా భయపడ్డాను. నా కూతురు మీ కొడుకు ఒకటే కదా. ఖచ్చితంగా నా కూతురు ఆపరేషన్ అయిన వెంటనే నేను నా కిడ్నీ మీ బాబుకి ఇస్తాను అని అంటాడు. ఆ మాటలకి ఒక్కసారిగా ఆ పేరెంట్స్ కార్తీక్కి చేతులెత్తి దండం పెడతారు. ఇంకా ఒక పక్కన శౌర్యకైతే ఆపరేషన్కి అన్ని ఎక్విప్మెంట్స్ పెట్టి తయారు చేస్తూ ఇక శౌర్యని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్తారు. ఇక కార్తీక్, దీపా నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తాను అంటూ కార్తీక్ ఇక ఆ పక్కనే ఉన్న ఆపరేషన్ థియేటర్లోకి వెళ్తాడు. ఇక దీప ఒక్కతే కూర్చొని బాధపడుతూ ఉంటే అప్పుడే దశరథ అలాగే సుమిత్ర ఇక అక్కడికి వస్తారు. ఇక కాశీ కూడా వస్తాడు. ఇక దీప, దీప శౌర్యకి ఎలా ఉంది? ఇప్పుడే ఆపరేషన్ కోసం లోపలికి తీసుకెళ్లారమ్మా. దీప్ డబ్బులు కట్టకుండా లోపలికి ఎలా తీసుకెళ్లారు అని దశరథ అంటాడు. కార్తీక్ బాబు డబ్బులు కట్టేశారు. అంత డబ్బు బావ కట్టాడా? ఎలా ఎలా అక్క? కార్తీక్ బాబు తెలిసిన స్నేహితుడెవరో డబ్బులు ఇచ్చారంట అని వెనకాలనే ఇక దశరథ అలాగే సుమిత్ర ఇద్దరు కూడా మనం మన అవసరం లేకుండానే కార్తీక్ వాడి కూతుర్ని బ్రతికించుకున్నాడండి అని ఇద్దరు కూడా అనుకుంటారు. ఇంకా ఒక పక్కన ఆపరేషన్ అవుతూ ఉంటే పక్కనున్న దీప చాలా భయపడుతుంది. కార్తీక్ ఎక్కడా అని దశరథ సుమిత్ర అడుగుతూ ఉంటే కార్తీక్ బాబు ఏదో ముఖ్యమైన పనుంది వస్తానని నన్ను ఇక్కడే ఉండమని చెప్పారు. అవునా, బావ ఫోన్ ఎంత ఫోన్ చేసినా కలవట్లేదేంటి అని చెప్పి కాశీ కూడా అనుకుంటాడు. ఇక ఇంతలోకి శౌర్యకైతే ఆ సర్జరీ కంప్లీట్ అవుతుంది. శౌర్యని తీసుకొచ్చి ఐసీయూలో పెడతారు. ఇక అందరూ వెళ్ళి శౌర్యని చూస్తారు. ఇక శౌర్య కార్తీక్ నాన్న అంటూ కార్తీక్ని కలవరిస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ కలవరడంతో బావ అసలు ఎక్కడికి వెళ్ళినట్టు? కాశీ ఒకసారి మీ బావ ఎక్కడున్నాడో వెళ్ళి తీసుకురా అని దీప అంటుంది. దశరథ సుమిత్ర కూడా ఇక కార్తీక్ ఎక్కడ ఉన్నాడో తెలియక ఆందోళనలో ఉంటారు. అప్పుడే కాంచన అలాగే సుమిత్ర కూడా హాస్పిటల్కి వస్తారు. హ కం కాంచన అనసూయ శౌర్య ప్రాణాలతో బ్రతికిందని ఆపరేషన్ పూర్తయిందని చెప్తారు. ఆ మాటకి చాలా సంతోషపడతారు. ఇక ఇంతలోకి కాశీ కార్తీక్ కోసం చాలా వెతుకుతూ ఉంటాడు. ఎక్కడా కార్తీక్ కనిపించడు. ఇక అప్పుడే హాస్పిటల్లోకి వస్తాడు. హాస్పిటల్లోకి వచ్చిన కార్తీక్కి ఒక్కసారిగా ఐసీలో ఉన్న కార్తీక్ కనిపిస్తాడు. ఒక్కసారిగా కాశీ కార్తీక్ని చూసి షాక్ అవుతాడు. బావేంటి బెడ్ మీద ఉన్నాడు, అది కూడా ఐసీయూలో అని చెప్పేసి గబగబా లోపలికి వెళ్ళబోతూ ఉంటే అప్పుడే అక్కడున్న నర్స్, సారీ లోపలికి వెళ్ళకూడదు, ఇప్పుడు పేషెంటు అన్కాన్షియస్లో ఉన్నాడు, గంటలో అతనికి స్పృహ వస్తుంది. అది కాదు మా బావ ఐసీలో ఉండడం ఏంటి, అసలు మా బావకేమైంది, నన్ను వదులుతారా లేదా, బావా బావా అంటూ కాశీ గొడవ గొడవ చేస్తాడు. అప్పుడే దీప అలాగే దశరథ, సుమిత్ర ఇక కాంచన అందరూ కూడా వస్తారు. ఏమైంది కాశీ? కాశీని అడుగుతూ ఉంటే, అక్క అదిగో బావ లోపల ఉన్నాడు, బావ ఐసీలో ఎందుకున్నాడో వీళ్ళు నాతో చెప్పట్లేదు, గంట అయినాక బావ అన్కాన్షియస్లో ఉన్నాడు, కాన్షియస్లోకి వస్తున్నాడు అంటున్నారు, అందుకే గొడవ చేస్తున్నాను అని వెనకాలనే ఒక దీప అలాగే దశరథ, సుమిత్ర, కాంచన, అనసూయ అందరూ కూడా కార్తిక్ని అలాంటి పరిస్థితులు చూసి షాక్ అవుతారు. ఒరే కార్తిక్, కార్తిక్ ఏమైందిరా నీకు అని అరుస్తూ ఉంటే అప్పుడే డాక్టర్ అక్కడికి వస్తాడు. ఏమైంది, ఎందుకు పేషెంట్ పేషెంట్స్ ఉన్న రూమ్ దగ్గరికి వచ్చి గొడవ చేస్తున్నారు మీరు? అది కాదు డాక్టర్, కార్తిక్ బాబు లోపల ఎందుకున్నారు, కార్తిక్ బాబుకి ఏమైంది చెప్పండి అని దీప నిలదీస్తూ ఉంటే ఒక్కసారిగా డాక్టర్, అదేంటి కార్తిక్ మీకు చెప్పలేదా, ఏం చెప్పారు, ఏమైంది? కార్తీక్ తన పాప సర్జరీ కోసం తను కిడ్నీని డొనేట్ చేసి ఆ అమౌంట్తో తన కూతుర్ని సర్జరీ చేయించారు కదా, ఈ విషయం మీకు తెలీదా అని వెనకాలనే ఒక్కసారిగా కుటుంబం మొత్తం షాక్ అయిపోతుంది. ఇక దీప అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. కాంచన అయితే, ఒరే కార్తీక్ నువ్వు చాలా గొప్పవాడివిరా, ఎంత గొప్పవాడివంటే నీకు రెండు చేతులెత్తి కన్న తల్లినైనా నీకు దండం పెట్టాలనిపిస్తుందిరా అని అందరూ కూడా కార్తీక్ని చూసి ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. ఇక శౌర్యకైతే స్పృహ వస్తుంది. కాన్ కాన్షియస్లో ఉన్న కాన్షియస్లో ఉన్న కార్తీక్ దగ్గరకైతే వస్తుంది. కార్తీక్ కార్తీక్ అంటూ శౌర్య కార్తీక్ని పిలుస్తూ ఉంటే ఒక్కసారిగా కార్తీక్ కళ్ళు తెరుస్తాడు. అందరూ కూడా కార్తీక్ని చూసి, ఒరే కార్తీక్ ఎవరు కూడా ఇంత సాహసం చెయ్యర్రా, నీ కూతురు కోసం నీ కిడ్నీనే డొనేట్ చేశావా, నిజంగా నువ్వు గొప్ప తండ్రివిరా, అవును నువ్వు గొప్ప వ్యక్తివిరా అంటూ అందరూ కూడా కార్తీక్ని పొగడేస్తారు. ఇక ఒక పక్కన శివనారాయణ, పారిజాతం, జ్యోత్స్న అందరూ కూడా ఇంట్లో వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే సుమిత్ర అలాగే దశరథ ఇంటికి వస్తారు. ఒరే దశరథ, చంటిదానికి ఏం కాలేదు కదా, చంటిదానికి ఆపరేషన్ పూర్తయింది కదా అని వెనకాలనే ఇక సుమిత్ర ఏమో అలా చూస్తూ ఉంటుంది. పారిజాతం, ఎందుకవదు, వెళ్ళాడుగా దశరథ, డబ్బులు కట్టుంటాడు, ఆపరేషన్ అయిపోయి ఉంటుంది, ఆ కార్తిక్ గాడు ప్రగల్భాలు పలకడం తప్ప ఎందుకు చేతకానివాడు. ఇక ఆ పక్కనున్న దీప అయితే ఎందుకు, అది ఎక్కడుంటే అక్కడ దరిద్రమే అని వెనకాలనే పినిగారు నువ్వు నోరు మూసుకొని కాసేపు ఉంటావా అని శివనారాయణ అంటాడు. ఏమైంది దశరథ, ఏమైంది, ఏం మాట్లాడరేంటి? నాన్న మనం కార్తీక్ని అలాగే దీపని చాలా తక్కువ అంచనా వేశాం. ఏమైంది దశరథ? డబ్బు సహాయం మన దగ్గర నుంచి తీసుకోకుండానే శౌర్యని వాళ్ళు బ్రతికించుకున్నారు నాన్న. ఏమంటున్నారా కార్తీక్? ఏమంటున్నావు నువ్వు? అవును నాన్న, కార్తీక్ తన కిడ్నీ ఇచ్చి మరి శౌర్యని బ్రతికించుకున్నాడు. శౌర్యకి మీకు సంబంధం ఏంటని కాంచనని నువ్వు ప్రశ్నించావు. కానీ వాళ్ళది రక్త సంబంధమని కార్తీక్ కిడ్నీ ఇచ్చి మరి నిరూపించుకున్నాడు నాన్న. అవును మావయ్య గారు, కార్తీక్ తన కిడ్నీని ఇచ్చి మరి ఆ డబ్బుతో శౌర్యకి సర్జరీ చేయించాడు. కార్తీక్ మనందరికంటే ఒక అడుగు ఎక్కువలోనే ఉన్నాడు. వాడి మంచితనానికి మనం ఎంత చెప్పినా తక్కువే మావయ్య గారు అని అంటూ ఉంటే శివనారాయణ కుప్పకూలిపోతాడు. ఇక జ్యోత్స్న, బావా ఆ శౌర్య కోసం కిడ్నీని అమ్ముకున్నాడా? నమ్మలేకపోతున్నానే. అసలు ఇదంతా చూస్తూ ఉంటే నాకు ఆ శౌర్య నిజంగానే ఆ దీపకి బావకి పుట్టిన కూతురేమో అని డౌట్ వస్తుంది అని జ్యోత్స్న అంటుంది. ఒక్కసారిగా సుమిత్ర జ్యోత్స్న అని వెనకాలనే, నేనేం తప్పు మాట్లాడాను మమ్మీ? అసలు ఎవరైనా ఇలా చేస్తారా? ఒక కన్న తండ్రి మాత్రమే ఇలా చేయగలడు. అలా బావ చేశాడంటే ఏంటి అర్థం? చూడు, ఆ మంచితనం నీకెప్పటికీ అర్థం కాదే. అందుకే కార్తీక్ నీ మెడలో మూడు ముళ్ళు వేయకుండా దీప మెడలో వేశాడు. అప్పటికైనా నీకు అర్థం కావట్లేదా నువ్వు ఎంత దిగజారిపోయావో, ఎంత ఎలాంటి ఆలోచనలో ఉన్నావో అని సుమిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దశరథ అయితే స్పృహ వచ్చిందని కాశీ చెప్పాడు. మరి ఒకసారి దాసిని చూసి వస్తే జ్యోత్స్న ఎందుకు దాసిని చంపాలనుకుందో తెలుస్తుంది అని చెప్పేసి ఇక దశరథ అయితే నాకు ముఖ్యమైన పనుంది, ఇప్పుడే వస్తాను నాన్న అంటూ అక్కడి నుంచి దాసి ఇంటికి బయలుదేరతాడు. ఇక దాసి అయితే స్పృహలోకి వచ్చి అలాగే కూర్చొని ఉంటాడు. అప్పుడే ఇంటికి దశరథ వస్తాడు. ఇక దశరథని చూసి, దశరథన్నయ్య నీకోసమే ఎదురు చూస్తున్నాను, నువ్వే వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. దాసు, అసలు ఏం జరిగింది? అసలు నీకేమైంది? దశరథన్నయ్య, మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏంటి? ఏంటా నిజం చెప్పు దాసు. నా కూతురు జ్యోత్స్న ఎందుకు నిన్ను చంపాలనుకుంది? ఎందుకు తనని తలపైన కొట్టింది? ఎందుకు నిన్ను చంపాలని చూస్తుంది? చెప్పు దశరథ. దాసు, మా ఇంటికి వచ్చిన ప్రతిసారి నువ్వు నాతో అలాగే సుమిత్రతో ఏదో విషయం చెప్పాలి అనుకునేవాడివి. ఏంటా విషయం? ఏంటా నిజం చెప్పు దాసు. నా కూతురు నిన్ను చంపేంత ద్వేషాన్ని ఎందుకు పెంచుకుంది? చెప్పు దాసు అని వెనకాలనే దశరథన్నయ్య, అంటే మీరు జ్యోత్స్న నా తలపైన కొట్టడం చూశారన్నమాట. అవును, ఆ రోజు జ్యోత్స్న నిన్ను చంపబోతుంటే నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్లే ట్రీట్మెంట్ చేయించింది నేనే అని అనగానే, అవునా దశరథన్నయ్య? అవును, కానీ నా కూతురు నిన్నెందుకు చంపాలనుకుందో ఇప్పటికీ నాకు అంతు చిక్కటం లేదు. దానికోసం నేను అడగటానికి ఇక్కడికి వచ్చాను. చెప్పు దాసు, ఎందుకు నా కూతురు నిన్ను చంపాలనుకుంటుంది?
అన్నయ్య, మీరు చెప్తుంది తప్పు. చంపాలనుకుంటుంది మీ కూతురు కాదు, నా కూతురు. నన్ను చంపాలనుకుంది నా కూతురు. నేను చనిపోతే ఈ నిజం ఇక్కడితో ముగిసిపోతుందనుకుంది నా కూతురు. ఏం మాట్లాడుతున్నా దాసు? జ్యోత్స్న నా కూతురు కదా. లేదు దశరథన్నయ్య, జ్యోత్స్న నా కన్న కూతురు. మీ అసలు కూతురు దీప. దీప మీ అసలైన కూతురు, మీ ఇంటి వారసురాలు అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ షాక్ అవుతాడు. ఇక దాసు, ఏంటన్నయ్య నేను చెప్తున్నది మీకు అర్థం కావట్లేదు కదా? పాతికేళ్ల క్రితం మీ కుటుంబం మీద పగపట్టి మా అమ్మ మీ ఇంటి వారసురాల్ని మీకు దూరం చేయాలని సుమిత్రవదినికి పుట్టిన కూతుర్ని కళ్యాణి పక్కన పడుకోబెట్టి, కళ్యాణి పుట్టిన కూతుర్ని సుమిత్ర వదిన పక్కన పడుకోబెట్టి నా కూతుర్ని మీ ఇంటి వారసురాల్ని చేసింది. అలాగే మీకు పుట్టిన మీ బిడ్డని చంపేమని కబేలాకి ఇచ్చింది. కానీ ఆ పసికందుని చంపలేక కబేలా బస్టాండ్లో వదిలి వెళ్ళిపోయాడు. ఈ నిజం తెలియని మా అమ్మ ఈ నిజం కబేలాతోనే ముగిసిపోవాలని ఆ రోజు కబేలాని లారీతో గుద్దించి చంపించింది. కానీ మా అమ్మకు తెలియని నిజం ఆ బిడ్డ ఇక ప్రాణాలతోనే ఉందని. ఆ బిడ్డ ఎవరో కాదు, దీప. ఈ విషయం జ్యోత్స్నకి తెలుసు. అందుకే ఈ నిజం ఎప్పటికీ బయటపడకూడదని దీపని చంపాలని చూసింది. అలాగే దీపని చంపడానికి ప్రయత్నించి జ్యోత్స్నే గాయంతో బయటపడింది. అలాగే వాళ్ళ బ్రతుకు తెరును కూడా చెడగొట్టాలనుకుంది. ఇంటి వారసురాలకి అన్యాయం చేయటం చూడలేక నిజాన్ని మీకు చెప్పడానికి ఇంటికి వస్తే జ్యోత్స్న నా తలపైన కొట్టి నన్ను చంపాలని చూసింది. ఇది అన్నయ్య జరిగింది అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ కుప్పకూలిపోతాడు. దశరథ అన్నయ్య, ఈ నిజం తెలిసి మీరు సంతోషపడతారంటే ఇలా బాధపడుతున్నారేంటి? దాసు, ఈ నిజం తెలియక దీపని నేను నానా మాటలు అన్నాను. ఈరోజు నా మనవరాల్ని కాపాడుకునే పరిస్థితి నా దగ్గర ఉన్నా నా మనవరాల్ని నేను కాపాడలేక డబ్బులు కట్టలేక దీనస్థితిలో నుంచున్నాను. అలాగే దీపని చాలా అవమానించాము అంటూ ఇక దశరథ అలాగే ఎమోషనల్ అయిపోతాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.